తిరుపతి నగరంలో గత ఇరవై సంవత్సరాలుగా స్థానిక ప్రజలు భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్కు తీసిపోని విధంగా సుమారు మూడు వందల కోట్ల స్మార్ట్ సిటీ నిధులతో వినాయక్ సాగర్ను అధికారులు సుందరంగా తీర్చిదిద్దారు. నిమజ్జనం చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏటా ప్రజలు ఐదవ రోజు వినాయక నిమజ్జనం చేసేవారు. ఈ సంవత్సరం తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ ఉన్నందున మూడో రోజు వీలైన ఎక్కువ వినాయక విగ్రహాలు నిమజ్జనం జరుపుతున్నారు. వినాయక నిమజ్జనం కమిటీ స
బాబు టాటా ఏస్ అది రివర్స్ చేద్దండి సార్, అవ్వండి సార్, అదే అది రివర్స్ కోండి, వారి వారి ఆశీస్సు తీసుకోండి. గోవింద కోటి వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు వెళ్ళాలి. వినాయక సాగర్లో గోవింద వినాయక సాగర్ ఆ బార్కెట్స్ ఎక్కువ ఆనుకోవద్దండి, బార్కెట్స్ ఆనుకోవద్దండి, దూరంగా ఉండండి. వారికి వినాయక సాగర్ వచ్చే మార్గాల్లో ఎటువంటి వాహనాలు పార్క్ చేసి ఈస్ట్ సైడ్ మాత్రం చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసేదానికి అవకాశం ఇవ్వండి. వీక్షించే వాళ్ళు సౌత్ సైడ్ తప్పనిసరిగా గోవింద కోటి వినాయకుడిని దర్శించుకోండి. ఆటో ఆటో ఎవరికైనా ప్లీజ్ సౌత్ సైడ్ వెళ్ళండి, ఈస్ట్ సైడ్.